ఇంద్రుడిని సహస్రాక్షకుడు అని ఎందుకు పిలుస్తారో తెలుసా? సహస్రాక్షకుడు అంటే ఒంటి నిండా వెయ్యి కళ్ళు కలిగినవాడు అని అర్థం. బ్రహ్మదేవుడు సృష్టించిన అహల్య ఎంతో అందంగా ఉంటుంది. ఆమెను గౌతమ మహర్షి వివాహం చేసుకున్నాడు. కానీ స్వర్గాధిపతి అయిన indrudu అహల్య సౌందర్యానికి మోహించి ఆమెను పొందాలనుకుంటాడు. ఒకరోజు గౌతమ మహర్షి నదికి వెళ్ళే సమయం కోసం ఎదురుచూస్తూ ఉండగా indrudu కోడి రూపంలో కూస్తాడు. దాంతో గౌతమ మహర్షి ఉదయం అయిందని బయటికి బయలుదేరుతాడు. అలా గౌతమ మహర్షి బయటికి వెళ్ళగానే indrudu గౌతమ మహర్షి రూపంలోకి మారి ఆశ్రమంలో ఉన్న అహల్యతో సంగమిస్తాడు. అసలు ఏదో తప్పు జరుగుతుంది అని గ్రహించిన గౌతమ మహర్షి వెంటనే ఆశ్రమానికి తిరిగి వస్తాడు. అక్కడ తన రూపంలో ఉన్న ఇంద్రుడిని చూసి గౌతమ మహర్షి చాలా కోపంతో తన భార్యను మోసం చేసినందుకు ఇంద్రుడికి వెయ్యి యోనులు ఏర్పడతాయని శపిస్తాడు. indrudu తన శరీరమంతా వెయ్యి యోనులతో ఉండడం చూసి చాలా బాధపడి గౌతమ మహర్షిని వేడుకుంటాడు. అప్పుడు దేవతలందరూ కూడా గౌతమ మహర్షిని వేడుకోవడంతో అప్పుడు గౌతమ మహర్షి ఇంద్రుడి శరీరంపై ఉన్న వెయ్యి యోనులను వెయ్యి కళ్ళగా మారుస్తాడు. అందుకే ఇంద్రుడిని సహస్రాక్షకుడు అని కూడా పిలుస్తారు. ఇలాంటి ఎన్నో చెడ్డ పనులు indrudu చేశాడు. అందుకే ఇంద్రుణ్ణి పూజించట్లేదు మనం. ఈ విషయం కనుక మీరు మొదటిసారిగా వింటున్నట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.